కానీ అలా
ఓమే ఒకసారి ఇటు చూడు, పట్టుకొని అటు అటు ఒకటి పీకి చూడట ఊరికేట.
అంత వచ్చింది బావా.
అంటే ఎంత ఈజీగా వస్తుందో చూడు. అంటే ఊరికి తాకి తాకముందే
తీకాకు బావ, అట్ట బర్రెలు తిని బావ.
బర్రెలు తిండి కాదులేమే,
అంటే చేను అంత గుల్లయింది మే అని చెప్తున్నాడు.
గుల్ల గుల్ల అయింది, మెత్తగా అయిందని చూపించాలి.
అంతికా
అది చెప్తే నాకు అర్థమవుతుంది.
ఒరేయ్ నిజం సుజురా గట్టు
ముందే సగం బుర్రను చూసినలే, ఆ గట్టు మీద ఉండేది బాగా వచ్చిందన్ను. ఇంకా ఏ పీకాకును కాయలు పీకాకును ఏమన్నా చెప్పేది ఏమన్నా ఉందో గడ్డి కోసుకోవడం బతికేదనా?
ఇద్దో
ఏదో చెప్తున్నా అడంగా.
నువ్వు ఫస్ట్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మే.
Hi friends, welcome to Surendra Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. సరే వచ్చేసి మేము మా బావ చేలో ఉన్నాం అనమాట. గడ్డి ఎక్కువైంది, మా బర్రెలకు కూడా గడ్డి బాగుంటుందని మా కోసం మా బావ గడ్డి పెంచినాం, గడ్డి మందు కొట్టకుండా.
మీ బావ 60 రకాల మొక్కలు పెంచేది చెప్పావు కానీ గడ్డి పెంచేది మా చెప్తావు. బా సన్న తెలియపర్రాలు పిలవను.
కనిపిస్తుందిలే.
మేయ్ చూడు,
దీంట్లో ఏందో రకరకాలుగా వేసినాను ఫ్రెండ్స్. వంకాయ, పప్పాయి, అదేంది
అవన్నీ వాళ్ళు చూసినారు. నువ్వు కోసేటప్పుడు చూడు, ఇది మొక్కే, తర్వాత అది మొక్కే, ఇది మొక్కే,
భయం వేస్తుంది స్వామి గడ్డి వేయాలంటే.
లేదు సుబ్బు, ఈడ ఏం లేవు, ఉట్ట టమాటా చెట్లు తప్ప.
ఇదో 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 టమోటా.
నాటినా కానీ దండి బతకలేదు దాంట్లో.
అర్థమైందా?
అందుకే భయం వేస్తుంది ఎడమొక్క పడ్డాను.
పోయి బాగా అడుక్కు పోయి సుబ్బు పట్టుకొని. అసలు ఇంకా ఎవరు వచ్చింది సుబ్బు అని చెప్పాలి నేను. నువ్వేమిరా వీడియో నేను పట్టుకుంటా, నువ్వు వద్దురా.
భయం వేస్తుంది.
నువ్వేం చేస్తున్నావురా?
కొంతమంది చేత కాకుండా గడ్డి మందికి
కనీసం అంటే 10 రోజులకైనా అయిపోయచ్చావు సుబ్బు.
10 రోజులకి ఆడుంటది బాబా ఇది.
ఒరే ఏంద్రా వీడియో నిలువుగా రికార్డ్ అవుతుంది.
అంతే, అది అడ్డం వస్తుంది.
సో మొత్తానికైతే సురేంద్ర సుబ్బు ఈరోజు మా పొలంలోకి వచ్చి గడ్డి వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక మా పొలంలో దాదాపుగా అంటే ఒక 20 రకాలు ఉన్నాయి. మా సుబ్బు అయితే 2 చెప్పింది.
నేను
అంటే సుబ్బు నీ చుట్టే చూడు సుబ్బు, అదో ఆడ మిరప చెట్టు ఉంది, అరటి చెట్టు ఉంది, అదిగోండి ఆడ మునగ చెట్టు ఉంది, ఆడికి 3, ఇదిగోండి అలసంద ఇక్కడ 4. సుబ్బు అయితే కోస్తూ ఉంటుంది. ఏంటంటే ఇక్కడ ఉలవలు ఉంటాయి.
ఆడిసిన బాబులు చెట్టు
ఈ అమ్మాయి నువ్వు కనుక్కునేది లేదు చేసేది లేదు, మేము కోసుకో, కోసుకుంటే కోసుకున్నావు కానీ ఇదో ఉంది చూడు, ఇది ఉలవ చెట్టు ఇటు ఉంటుంది. ఉలవ చెట్టు ఏడ లేదు మ్యా, చేను మొత్తం చల్లేసిన, నువ్వేం కాదు కోసుకో, బరోట్లకు మంచి సతవాది.
భయం వేస్తుంది బాబా గడ్డిగాలంటే, మొక్కలు పోతాయి ఏమన్నా.
దీంట్లో పుచ్చకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సుబ్బు, ఏం కాదురా కోసి పడి.
ఖర్చు మిగిలిచ్చినావు కానీ బాబా అమ్ముకుంటావా ఎన్ని?
లేదు సుబ్బు తిన్నీకే మనమే
ఏంది బాబా ఎన్ని తింటామా?
బరగొడ్డు తిన్నాడు తిని మే, ఎవడొద్దనే నిన్ను.
బరగుడ్లు లెక్కనే మా మంది నాళ్ళు.
కాయలు
ముల్లంకాయలంటే
ముళ్ళు ఉంటాయి సుర్ర వంకాయ చెట్టుకి.
ఉన్నాయి
ఏం కాయకు కూడా ముళ్ళులు ఉంటాయి.
అంటే కొనరా?
కొంటారు, చాలా రేటు పెట్టి కొంటారు. నేతరక్క అయితే ఒక్కొక్కటి 200 300 అమ్ముతుంది.
అయినా యూట్యూబ్ ఉండదా మనకి ఎందుకురా మార్కెట్కు?
లేదులే నాయనా, నేను ఓన్లీ ఇది నాకు ఆనందం కోసం చేసుకునేది. సో సుబ్బు, ఇదేం చెట్టు చెప్పు మే.
అలసందకాయ.
బా ఏం చెప్పింది చూడండి మా సుబ్బు, ఇది అలసందకాయ చెట్టు అని. కానీ నిజానికైతే అది అలసందకాయ కాదు, ఇది రాజ్మా చెట్టు.
ఏ చెట్టు బావ మళ్ళీ?
నీకు తెలుసా సుబ్బు?
నాకు ఇచ్చిన
సో మొత్తానికైతే కనుక రే వరుస కోయరా సురు.
నేను నిన్న వచ్చినాక వస్తా
అయిపోయి ఆడంటాడు కొత్తలేని చేనంత అల్లకొల్లం చేసి పెడతాడు కదా.
భూమి అదేం పాపం చేసింది ఆ చెట్టు ఒకదాని అట్ట ఎనిక్కని మొత్తం కోయమే.
కాడికి వస్తా అని చెప్పి.
కాదు బావ, అందుకే పీకుతాను.
దీన్నే కొంచెం అట్టని నీట్గా వచ్చింది ఫ్రెండ్స్ మొత్తానికైతే మా సుబ్బు. ఇదైతే నేను క్లీన్ చేసుకున్నా. ఇది అంటే ప్రతి మొక్క దగ్గర ఇదో ఇలా
దీనికి తీగలు కట్టుకోవాలి బావ,
చేసుకున్నాను ఇట్లా.
తీగలు కట్టుకుంటే
సుబ్బు టమాటా చెట్లు అయితే కనుక పైకి అది కట్టెలు కట్టినామంటే ఒక్కో చెట్టుకు 100 కాయలు కడుతున్నాయి సుబ్బు.
అదే బావ నేను చెప్తున్నాను. ఏందో శివం అంట, బలగాస్తాయంట టమాటా.
శివమా సింగంట?
సింగం కాదు శివం అంట, శివం.
శివమా? ఆహా, ఇవి నాటువిలే సుబ్బు,
మా బావ చెప్పిండు బావ పొద్దున,
కాశీ టమాటా ఇవి.
గుత్తులు గుత్తులు గొల్లలు గొల్లలు కాస్తాయంట టమాటాలు.
ఏదో అడుగు సుబ్బు తెచ్చుకుందరు, మీరు కింద నాటుకుంటున్నారు కదా.
శివం అంట, శివం.
సో ఇవి మన ఇంట్లోకి తిన్నికున్నా.
ఏంటి ఒయ్యే ఈరోజు వస్తుంటే ఆటకి వస్తుంటావా లేకపోతే
సో సురేంద్ర గారు అయితే వాడేదో గొనుగుతున్నాడు. ఒరే అంటే కోచంది కదరా, ఇంకేం చేయాలరా ఇమ్మి?
గబగబ పోయాలంట.
నేను కూడా వచ్చిన ఎంత దూరం వచ్చాను రా.
నువ్వు సగం సగం కోచనా, ఇమ్మి కిందికి కోచందిలే నీట్గా. సో మొత్తానికైతే సుబ్బు గడ్డిగా వస్తుంది. మా దాంగాడైతే ఆడుకుంటున్నాడు. పొలం అయితే చాలా నీట్గా తయారవుతుంది నిజంగా అయితే కనుక. టమాటా మొక్కలు అన్నీ అద్భుతంగా ఉన్నాయి. సో మొత్తానికైతే కనుక ఇదిగోండి ఇలా గడ్డి ఉన్న చేను కాస్త మన సుబ్బు సురేంద్ర ఇద్దరు కలిసి ఇలా తయారు చేశారు. ఇప్పుడైతే మొక్కలు చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇది మిర్చి అంటే అన్నీ బయటపడ్డాయి ఇప్పుడు మంచిగా, అంటే ఊపిరి పీల్చుకో అన్నట్లుగా ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకొక 10 రోజుల పాటు మనకైతే ఏ భయం లేదు. అండ్ ఇప్పుడైతే కనుక కొత్తగా మనకి బెండకాయ మొక్కలు కూడా బయటపడ్డాయి, చాలా ఉన్నాయండి. ఉన్నాయి
మిరప చెట్టు కూడా ఒక నాలుగు ఎక్కువ కనపడుతుంది.
నాలుగు ఎక్కువ మిరప చెట్లు.
లేకపోతే నాకు చేనంత కలిపి రెండే అది కాదు, నాకు చేనంత కలిపి రెండు చెట్లు మిరప చెట్లు.
సుబ్బు నీ ముందరే ఉన్నాయి సుబ్బు మిరప చెట్లు. సో ఇద్దరు కలిసి కోసేస్తున్నారు. వాళ్ళైతే 4-5 రోజుల కల్లా అయిపోతుంది, చేను అంతా నీట్గా అవుతుంది అంటున్నారు. చూడాలి, ఒక 10 రోజులు తీసుకునే పర్లేదు రా స్వామి. ఇది చూడండి ఎలా పడిపోయినాయో అలసంద మొక్కలు. ఈ అక్క ఎవరో కానీ ఒక్కొక్క చోట 3 3 విత్తనాలు వేసింది సుబ్బు.
అవ తొందరగా అయిపోవాలని చేసి విత్తనాలు.
ఇదో ప్రతి చోట 3 3 అంటే మనకు దిగుబడి ఎక్కువ రావాలనుకుంటా సుబ్బు.
కాదురా, 3 మొక్కలు ఏదో ఒక గింజ బతాదని.
ఏదో ఒక గింజ బతకదా అని.
మీ అడత మిర్చి చెట్టు ఉంది, అయ్యే మన ఆశాదీపం. పొలం మొత్తం నాటించాం సుబ్బు. ఆ రోజు వాన పడింది, మిరప చెట్లు అన్నీ చచ్చిపోయినాయి. ఇప్పుడు బతికింటే చాలా బాగుండేది. అరే పొలం మొత్తం 300 అరటి మొక్కలు బతికినారు అర ఎకరంలో. మనం అరటితోటి వేసినట్టే ఇంకా అరటాకు భోజనం కూడా చేద్దాం సుబ్బు, మనం పెద్ద తీసుకొని.
డైలీ ఇంకా మేము మొన్న అడవికి వచ్చినాం, అడగోసుకొచ్చినాం బావా.
మిద్దెనా గుడిసేసుకోమంటుంది ముసలిది. ముసలిదాని కాడ ఉంటే అన్నీ ఉన్నాయి కదా, వాసాలు సంబాలు గుంజలు.
నేను చెప్తాను తినుకుని నిమ్మి పోయి మనం ఎట్లా బరగొడ్లు కోళ్ళు అనుకుంటున్నాం లక్షణం బాబు. ఒక 2 ఏళ్ళు కష్టపడినట్టు మన జీవితం అంతా మారిపోతాయి రా.
యాడా
2 లక్షలు సంపాదించావు నువ్వు.
ఏడేసుకోవాలంట శాలలు.
శిలల్లో వద్దులే, ఉండలేరు లేరా.
నేనే ఉండాలి వచ్చి ఇంకా.
ఉండు.
ఉండు, నువ్వు ఉంటానంటే నాకేం బాధలేదు.
కింద మిరపకాయ కాసినట్టుంది లే సుబ్బు. ఇదిగోమే,
అది దొంగ ఫస్ట్ పోతుంటది.
అదిగోండి మిరపకాయ కాసిందండి అప్పుడే మన మిరప చెట్టుకి. అంటే అన్నీ కాస్తున్నాయిలేండి. వంకాయలు కూడా పూత వచ్చింది ఉందా? వచ్చిందిరా,
అక్కడ వచ్చింది బాబు పోతా, ఫస్ట్లో అక్కడ వచ్చింది.
వచ్చింది వచ్చింది.
కానీ కానీ మోపుగానే 3 సార్లు పోయాల.
ఏం మోపుకొచ్చినావా లేదయ్యా? అంత బిల్డప్ ఇచ్చి
చరిత్రలోనే మొట్టమొదటిసారి మన పొలానికి రేపు 1000 లీటర్ల వేస్ట్ డీకంపోజర్ ఇస్తున్నాం. తర్వాత చూడాలి పొలం ఎట్లా ఉంటుంది.
అవరా సుబ్బు ఫార్మింగ్ అని చెప్పి ఛానల్ మార్చి నేను దానికి ఎట్లా తయారు చేస్తాను వీడియో తీసి పెట్టుంటే వ్యూస్ రావరా.
అంటే ఛానల్ మార్చా ఆకులే, వీలైతే కొత్త ఛానల్ పెట్టు. కోసేసింది ఇంకొకటి ఇమ్మి.
ఏడ బావా?
రెండున్నాయి రాడా మిరప చెట్లు.
ఇయ్యే కదా బావ రెండు.
కాదురా ఒకటి ఎత్తేసిందిరా సుబ్బు.
కొత్త ఛానల్ పెట్టాలా?
పోయింది లేదు.
ఇదే ఛానల్ 10 అంటే డబ్బులు వస్తాయి ఇదే ఛానల్ అది
సమాప్తం. ఓరా పెద్ద చెట్టునే లేపేసిందిరా.
పెద్ద చెట్టు ఏంది బావా?
దానికి కనపడదురా నాయన.
జాగ్రత్త సుబ్బు, మిరపకాయలు ఒక్కటి అయినా ఒకటే లింగ ఉండేది వీడికి రావు కానీ. అంటే నేను చెప్దాం అనుకున్నా, అంటే అవి మీకు అంతలా చెట్టు కనపడదా అనుకునేలే.
అది ఏడ బావా? ఆ చెట్టు కూడా నల్లగా ఉంది గడ్డితో పాటే.
నిజం సుబ్బు, నీకేదో గుడ్డితనం వచ్చినట్టుంది.
ఏ నీ గడ్డే గడ్డి.
ఈరోజు నువ్వు హీరో అబ్బా.
ఒరే నిజంగా సురగాడ దండికి వచ్చినాడు మే.
నీ గడ్డి చూడు, మళ్ళీ 2 సార్లు కోసినావు నువ్వు.
2 సార్లు వచ్చి గడ్డి పడుకున్నప్పుడు నేనేం చేయాలంటావు?
కానీ సుబ్బు ఆయనతో కోసేసి రాంగ్ అయిపోయింది. కానీ ఈ సార్లు వదిలేసినారా మధ్యలో.
పాతది లేదు.
ఆ చెట్ల పడి కోసేసింటే అయిపోయి అది కూడా అయిపోదు.
అదే సరే సర్రా మే రా, ఇంకో రౌండ్ పట్టుకుందిరా దీన్ని, ఏం కాదు.
నువ్వు పోయినచ్చినవా?
కానీ ఇంకో ఏమన్నా లేకపోతే మంచి చోట పోయి అదో ఆడ చూర్రయ్. ఇదంతా అదే కాదు మనిషి ఎత్తుంది. సో మొత్తానికైతే సురేంద్ర మోపు అయితే రెడీ చేస్తున్నాడు ఇప్పుడు.
మోపు కట్టడం పెద్ద కష్టం.
సుబ్బు అయితే కనుక ఈసారి వెళ్ళేటట్టే ఉంది ఈరోజు. బాగా నీట్గా చేసినారండి నిజంగా అయితే కనుక. ఇంకా బాగా పెరుగుతాయి అంటే అరటి మొక్కలు కానీ పప్పాయి కూడా చూడండి ఎంత హెల్తీగా ఉందో. టమాటాలు అయితే కనుక మాకు ఇంకా కరువే లేవు,
అది మాత్రం నిజమే.
పంచి పెట్టచ్చు మంచిగా తినడంతో పాటు. మళ్ళీ ఇవే ఎండబెట్టేది, ఇత్తనాలు తీసేది, మళ్ళీ నాటుకునేది. ఇప్పుడు అర్జెంటుగా మళ్ళీ అన్నీ నాటుకోవాలరా, ఎందుకంటే మధ్యలో గ్యాప్ వచ్చేది లేకపోతే. జాగ్రత్తరా, మునగ చెట్టు చచ్చిపోతుంది.
పన్ను కూడా ఏం కాదు. రావాలా తీసుకున్నా వచ్చే ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు అయితే స్కిప్ చూడండి. మార్నింగ్ అయితే మా బావ చేల గడ్డి కోయడానికి అయితే వెళ్ళాం కదా, అంతా అయిపోయింది. బర్రెలకు వేసినాము, ఇంటికి వచ్చినాము, ఇంట్లో పని అంతా చేసుకున్నాను. గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే పొయ్యి మీద చేస్తున్నాను పప్పు. 2 డేస్ నుంచి నిన్న ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నిన్న ఈవినింగ్ నుండి చేస్తున్నా. ఈరోజు వెళ్దాం అనుకుంటే ఈరోజు సండే. సో ఏంటంటే ఇంక ఈరోజు ఒక్కరోజు ఎలాగోలాగా చేసేసుకుంటే రేపు గ్యాస్ వస్తుంది అనమాట ఊర్లోకి, భారత్ గ్యాస్. సో ఫ్రెండ్స్, ఇంకా మనం నిన్న ఈరోజు వీడియో చేసింది మా బావ చేలో అన్ని వెజిటేబుల్స్ వేసారనమాట. తర్వాత వచ్చేసి మా బావ చేను పక్కనే మా బావ చేలోనే మేము కలింగర వేసుకున్నాము. సో ఏంటంటే రేపటి నుంచి డైలీ కానీ ఫార్మర్ వీడియోస్ కానీ, అంటే ఇంకా కుకింగ్ వీడియోస్ కానీ అన్నీ అక్కడే ఆల్మోస్ట్.
సో అక్కడ కలింగర వేసాం కదా. సో కలింగర విత్తనాలు అంటే చాలా కాస్ట్లీ అనమాట. సో ఎందుకంటే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. దానికి ఏంటంటే నేను కొంచెం వేసుకుంటే, సో మన నితికాక మీకు చెప్పాను కదా ఆల్రెడీ లండన్ అక్క అని. సో నితికాక కొంచెం, తర్వాత లీలక్క. సో లీలక్క గురించి మీకు ఇంకో విషయం చెప్పరా, మొన్ననే లీలక్కకు మంచి కొడుకు పుట్టాడు. సో చాలా హ్యాపీ.
అబ్బాయి అంట
సో అక్క మాకు పరిచయం అయినాక ప్రెగ్నెంట్ అయ్యి కొడుకు కూడా పుట్టేశాడు.
ప్రెగ్నెంట్ అయ్యారు. సో ఏంటంటే డెలివరీ అయ్యి ఎన్ని నెలలు అవుతుంది? 2 నెలల, 3 నెలల? 3 నెలలు,
3 నెలలేం కాలే, నెల అవుతుంటుంది అంతే.
1 మంత్ అవుతుంది. సో ఏంటంటే ఫస్ట్ తారీఖు కొడుకు పుట్టారు.
22
కంగ్రాట్స్ అక్కకి.
నవంబర్ 22కే మారింది అది. నవంబర్ 22న అక్టోబర్ 22 మధ్యలో ఉన్నాయి అది. సో మొత్తానికైతే హ్యాపీ. నేనైతే కలింగర నాటేశాను. అది మొత్తం ఇక్కడ మొక్కజొన్న కూడా నాటేశాను.
అక్కడ మొక్కజొన్న వేసాము, ఇక్కడ కల్లింగర వేసాము, నెక్స్ట్ టమాటో కూడా నాటాలి. సో ఏంటంటే డైలీ ఒక పంటలో మనకి డైలీ ఒక వీడియో వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము బర్రెలకైతే గడ్డి కొన్నాం అనమాట. అది వచ్చేసి మీకు నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి ఏం చేస్తున్నామో, సో అది ఎక్కడ వేస్తున్నామో, ఎన్ని ఎకరాలు కొన్నాము అనేది.
ఎలా కొన్నాము, ఏం చేసాము అంతా నెక్స్ట్ వీడియో వస్తుంది. సో ప్రతి ఒక్కరు, సో ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. పిల్లమ్మ గ్యాస్ మీద కంటే పొయ్యి మీద వండే వంటలు భలే పిల్లమ్మ, టేస్ట్ నీకు అర్థమవుతుంది. చూసావుగా?
ఇది తోమాలంటే తమలాగా నేను
అది కాకుండా ఏదైనా చేసుకో.
ఏం చేయాలి దానికి?
మీ బావాలను అడుగు, ఏదో చెప్తారు. బోకులు మసి కాకుండా ఏం చేయాలని అడుగు.
ఈ వంట మీద అయ్యేటలాగల నందుగానికి బస్సు కూడా వస్తుంది. ఇప్పుడు ఆడినారన్నా, ఇప్పుడు మా ఊర్లో అందరూ డెవలప్ అయిపోయినారు, అందరు గ్యాస్లో పడతారు, ఎవరు లేరు మా అమ్మ వాళ్ళు తప్ప.
ఒరే నువ్వు లేచి చేసేదానికి అది. కానీ పొయ్యి మీద
నేను ఆమెను చూపిలే మా నారాయణమ్మనే వాళ్ళ ఆమె గ్యాస్ మీద వండుకోదాన్ని సార్.
ఎంత బాగుందో చూసినావుగా. నిన్న బీరకాయ కూడా చూసినావుగా, టేస్ట్ ఎంత బాగుండేదో.
నిజమేనా?
ఎంతైనా పొయ్యి మీద పొయ్యి మీదనే.
సో ఏంటంటే మళ్ళీ ఒక వారం పొయ్యి మీద అలవాటు అయిపోయింది అనుకో, మళ్ళీ గ్యాస్ మీద వండితే ఎట్లా ఉంటుంది అంటే అయిపోతూ ఉంటాయి, చేస్తూ ఉంటే అన్ని అలవాటు అయిపోతూ ఉంటాయి. ఈడ ఎన్నిసార్లు తోముతారబ్బా?
ఓ అబ్బాయి, ఈయన ఎన్నిసార్లు తోలుతాడు మొఖము? 10 సార్లు తోమేటట్టున్నాడే.
కానీ గడ్డి గడ్డి పప్పు ఏం చేసి.
Okay friends, bye.